తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. అలానే ఈ క్రోధీనామ సంవత్సరానికి సంబంధించి రాశి ఫలాల గురించి కూడా తెలియజేసుకుందాము. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ క్రోధీనామ సంవత్సరంలో అసలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ, అవమానం గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
పరిహారాలు కూడా అలానే.
మీనరాశి వారికి ఆదాయం 11, వ్యయం 5గా కూడా చెప్పడం జరుగుతున్నది. వీరికి కూడా ఏలినాటి శని ప్రభావం చేత పాపం ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక మరలా కుంభరాశి గురించి చెప్పినటువంటి విషయాలు ఈ యొక్క మీనరాశి వారికి చెప్పలేము కనుక ఒక్కసారి కుంభరాశిది కూడా మీనరాశి వారు చూసుకోండి ఫస్ట్ మొదటి 7 నిమిషాలు. ఎందుకంటే ఏది జరిగినా కూడా ప్రతి విషయంలో కూడా మీరు బాగా లేదు అనేటువంటి సందర్భంలో ఆచితూచి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. విన్నరా? ఈ సంవత్సరం అంతా కూడా గురువు తృతీయ స్థాన సంచారం వల్ల కొన్ని పనులు నెరవేరేటువంటి పరిస్థితి, అన్ని రంగాల వ్యాపారం అందు మంచి లాభాలు కావచ్చును, మంచి వారితో స్నేహం చేసేటువంటి పరిస్థితి కావచ్చును, ప్రయాణంలో కూడా లాభాలు వచ్చేటువంటి పరిస్థితి, సంఘమునందు చక్కటి గౌరవము, విందు వినోదాలలో పాల్గొనేటువంటి పరిస్థితి, ఇంటి అందు వివాహాది శుభకార్యాలు చేయడం కావచ్చును, గృహ నిర్మాణం కావచ్చును, అదేవిధంగా ధనం రావడానికి అనేక ప్రయత్నాలు ఎన్నుకునేటువంటి పరిస్థితి, అనేక ప్రయత్నాలలో నుండి కూడా ధనం రావడానికి మీకు సహాయం పడేటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులకు మంచి ర్యాంకులు లభించుట, ఇంజనీరింగ్, డాక్టర్, న్యాయవాదులలో ఉండేటువంటి వారికి కొన్ని ఆటంకాలు గోచరిస్తూ ఉన్నాయి. వ్యవహారానుకూలత కూడా ఉంటుంది. అవకాశాలను అందిపుచ్చుకునేటువంటి పరిస్థితి, ఖర్చులు అదుపులో ఉండవు, జాగ్రత్తగా ఉండండి. విలాసాలకు అధిక ధనం ఖర్చొద్దు, ఎంతైతే ఉందో అంతే ఖర్చు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. పనులు సానుకూలంగా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మీ శ్రమ వృధా కాదు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఈ యొక్క మీనరాశి వారు ఖచ్చితంగా కూడా నూతన పరిచయాలు మీకు అద్భుతాన్ని సృష్టించేటువంటి పరిస్థితి ఉంది. అలా అని చెప్పి ఎవరికైనా డబ్బు మాత్రం ఇవ్వకండి. డబ్బు ఇచ్చినప్పుడు ధన సహాయం మాత్రం ఖచ్చితంగా కూడా చేయకూడదు. ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి మాత్రం గోచరిస్తుంది. పిల్లల విషయంలో కాస్త శ్రద్ధ వహించండి. ఖరీదైనటువంటి వస్తువులు కొనుక్కుంటారు. ఇతరులకు సహాయం చేయుట, సంతాన ప్రాప్తి, భూ సంబంధిత లాభములు, అదేవిధంగా ఇష్టమైన వస్తువులు కొనుట, సకాలంలో సందర్భానికి మించి మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి.
ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
ఇంకా
అయ్యే ఛాన్స్?
తప్పకుండా వివాహ ప్రయత్నాలలో వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. వివాహం జరిగినప్పటికీ కూడా అందులో కొన్ని చిక్కులు అంటే గొడవలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది ఇప్పుడు ప్రజెంట్గా కూడా. కనుక జాగ్రత్తగా ఉండండి. అప్పగించినటువంటి పనులు చక్కగా కూడా పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి. మీ ఆనందం ఏదైతే ఉంటుందో ఆ ఆనందానికి అవధులు లేవు అని చెప్పి చెప్పవచ్చు. ఈ యొక్క క్రోధినామ సంవత్సరం ఇవన్నీ కూడా గురువు మూలకంగా, గురువు మీకు మూడో స్థానంలో ఉండడం చేత అద్భుతాలను ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి మిమ్మల్ని నమ్మిన వారికి న్యాయం చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మీ కుటుంబంలో ఇంకొకరికి కూడా ఆదాయం పెరిగేటువంటి పరిస్థితి ఉంది. పెద్దల ఆశీస్సులు కావచ్చును, భార్యాపుత్రులతో చక్కగా కూడా తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి పరిస్థితి, మొక్కుబడులు తీర్చుకునేటువంటి పరిస్థితి సంవత్సరం మొత్తము కూడా గురువు మూలకంగా బాగానే ఉంది. మరి ఇక్కడ శని మూలకంగా 7.5 మూలకంగా కూడా శని కూడా ఇచ్చేటివి ఉంటాయి కదా, అవి కూడా తెలుసుకుందాం ఒకసారి. దుబారా తిరగడం కావచ్చును, ప్రయాణాలలో ప్రమాదాలు కావచ్చును, శస్త్రచికిత్సలు అంటే హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు, అది వీరిదైనా లేకుంటే వీరికైనా ఎవరికైనా కూడా హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు. మీ సామర్థ్యానికి తగిన గుర్తింపు లేకుండా ఎంతో కష్టపడినా కూడా మీకు పేరు ప్రఖ్యాతలు రాకుండా ఉండేటువంటి పరిస్థితి. మనస్సునందు భయము కావచ్చును, అనవసరపు పనులు చేసి చింతించుట, వచ్చిన సొమ్ము ఏదైతే ఉందో అది నిలకడ లేకుండేటువంటి పరిస్థితి, కుటుంబ ఆర్థిక వ్యవహారాల మందు కాస్త అనుకూలంగా లేకపోవడం కానీ, చెడ్డవారితో స్నేహం చేయుట కానీ, ప్రతి ఏదైనా పని చేసేటువంటి సందర్భంలో ఆచితూచి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఒక 2 వీలర్ కానీ లేదా 4 వీలర్ కానీ ఉన్నవి అమ్ముకోవడం కానీ లేదా కొనడం కానీ, కొన్నటువంటి వస్తువులకు ఈఎంఐ కట్టలేకుండా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కానీ, లేదా ఆల్రెడీ ఆ యొక్క బండిని అమ్మి వేరే వాళ్ళ బండి మీద తిరగడం కావచ్చు. ఇలా ఒకటి రెండు కాదు, చాలా సమస్యలు అయితే ఉన్నాయి. ఏ పని చేసినా కూడా బాగా ఆలోచించి చేయాలి. మాట నియంత్రణ అవసరము, జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మీనరాశి వారు ఖచ్చితంగా కూడా శని సంబంధిత హోమం కానీ శని సంబంధిత దానాలు కానీ చేసుకోండి.
పరిహారంగా చేయాలి.
ఏదో ఒక్కసారి దానం చేశాము, ఒక్కసారి హోమం చేశామంటే మాత్రం కుదరదు. ఎందుకు అంటే 2-3 సార్లు జరిపించుకోండి, 2-3 సార్లు దానం ఇవ్వండి. ఎందుకు అంటే ఇప్పుడు టైం బాగాలేదు. ఇప్పుడు డబ్బులు దాచి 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 దయ్యాల పాలు చేశారు అనేటువంటి సందర్భం వింటారు కదా సామెత, అదేవిధంగా అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆల్ ఆఫ్ సడన్గా మీకు తెలియదు, మీకు ఏళ్ళనాడు శనిలో ఉన్నారా, ఎదుటి వారు ఉన్నారా అనేది మీకు ఎలా తెలుసు? తెలియదు కదా. ఎవరో వచ్చో 1,00,000 రూపాయలు అడిగారు, లేదో 10 లక్షలు అడిగారు, ఏదో సహాయం చేశారు, అవి రాలేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కావచ్చును. ఇలా ఒకటి రెండు ఏమిటి, ఎవరో ఏదో ఒక యాప్ ఉంది, ఆ యాప్లో అమౌంట్ ఇన్వెస్ట్ చేసినట్టయితే మీకు ఇంత అమౌంట్ వస్తుందని చెప్పగానే వారి మాట నమ్మి ఇన్వెస్ట్ చేయడము, ఆ డబ్బులు అటే పోవడము. షేర్స్ రంగంలో మాత్రం కొన్ని లక్షల లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని అయితే గమనించుకోండి. మీనరాశి వారు చాలా అంటే చాలా ఆచితూచి ముందుకు అడుగు వేయండి. మీరు ఎంత ఆచితూచి ముందుకు అడుగు వేస్తే అంత పై స్థాయికి శని భగవానుడు తీసుకువెళ్తాడు. అదరా మీరు మీ జీవితం గాడి తప్పుతుంది అనేటువంటి సందర్భంలోనే ఈ యొక్క శని భగవానుడు ఎంటర్ అవుతున్నాడు. కనుక మిమ్మల్ని సరైనటువంటి త్రోవలో పెట్టేటువంటి విధంగానే శని భగవానుడు వస్తున్నాడు అనేటువంటి విషయాన్ని గమనించుకొని తనకు ప్రతిరోజు కూడా నమస్కారం చేసుకోండి.
పరిహారంగా.
ప్రతిరోజు ప్రతిరోజు నవగ్రహాల వద్దకు వెళ్ళాలి, శుభ్రం చేయాలి. శని భగవానునికి సపరేట్గా ఒక ప్రదక్షిణ చేయండి. తనకేదో నువ్వుల నూనె అవసరం లేదు, నువ్వులు అవసరం లేదు, ఖాళీ శుభ్రం చేసి నమస్కారం చేసుకోండి. కుదిరితే ఇంత మనకు బ్లూ కలర్ పువ్వులు ఏమైనా ఉంటవి, అవి అక్కడ మీరు చక్కగా కూడా స్వామివారి పాదాల దగ్గర పెట్టేసి మీరు వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్ the best మీనరాశి వారికి.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
మహాదేవ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.